హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయణగుట్ట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బోయా నగేష్ ఆధ్వర్యంలో చంద్రాయణగుట్టలోని D R D L X road, Rakshapuram colony, Saibaba Nagar, Shivaji Nagar, Krishna Reddy Nagar, Uppuguda జెండా, చత్రినాకా పలు ప్రాంతాలలో హైదరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి మహమ్మద్ వలీఉల్లా సమీర్ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బోయా నగేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ ప్రగతి సంక్షేమానికి ఆకర్షితులై ప్రజలంతా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారన్నారు. మరియు ఈసారి జరిగే ఎన్నికల్లో హైదరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రమోద్ రెడ్డి, షకీల్, రుక్మిణి నాయక్, రాజు యాదవ్, శామరావు ముదిరాజ్, ద్వారక్ గౌడ్, రాహుల్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
జరిగిన గాని దడువలేదు రేవంతన్న అంతకంతా ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు పోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. ఒక్కనాడు పోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
నమస్తే మీడియా మిత్రులందరికీ నమస్కారం. మా ఇక్కడ విచ్చేసిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా మా మిత్రులందరికీ, కాంగ్రెస్ మా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు హైదరాబాద్ పార్లమెంట్ ఎలక్షన్ ఏదైతే జరుగుతుందో, ఎలక్షన్ సంబంధించి చంద్రాయనగుట్ట నియోజకవర్గంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరూ కూడా విచ్చేయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ అంగరంగ వైభవంగా హైదరాబాద్ పార్లమెంటు హైదరాబాద్ పార్లమెంట్లోనే వన్నె తెచ్చే విధంగా ఉండబోతుంది. కాబట్టి దీనికి విచ్చేసిన ప్రతి ఒక్క నా యొక్క మిత్రులకు, అదేవిధంగా మా పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఇప్పుడు ఏ ఎనిమిది గంటలకు చంద్రాయనగుట్ట నియోజకవర్గంలో చంద్రాయనగుట్ట కింది చౌరస్తా దగ్గర మా యొక్క కార్నర్ మీటింగ్ కూడా ఉండబోతుంది. కాబట్టి ఈసారి ప్రజలలో రేవంత్ అన్న వచ్చిన తర్వాత ఎంతో ఆదరణ పెరిగింది. మేమైతే మెట్రో రైల్ హామీ ఇచ్చినామో అప్పుడు ఎంఐఎం బీఆర్ఎస్ కలిసి ఏదైతే మెట్రో రైలు నాపిందో మేము వచ్చిన అరవై రోజులలో ఆ యొక్క మెట్రో రైల్ని రూపు రూపకల్పన చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు డిఆర్డిఎల్, ఆర్సీఐ ఇవన్నీ ఉన్నతమైన ఫ్యా ఇండస్ట్రీలు ఇక్కడ ఉన్నా కానీ కూడా ఈరోజు పాతపట్నం అట్లే ఉందంటే ఇక్కడ ఉన్న నాయకుల వ్యవస్థ ఎట్లుందనేది మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి, యువకులందరూ కూడా. అంతేకాకుండా ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉండొచ్చు, గ్యాస్ సిలిండర్ ఉండొచ్చు, అదేవిధంగా వాటర్ సంబంధించిన విషయాలు ఏదైతే సీఎం గారు హామీ ఇచ్చిర్రో ఆ హామీలు అన్నీ కూడా నెరవేర్చడానికి సీఎం గారు పాత బస్తీ మీద ఎక్కువ ఫోకస్ చేసి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి చూస్తామని చెప్పి ఇన్ఛార్జ్గా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరిస్తున్న మీ అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాం.